Welcome Murthy's రైతులోకం. నేను శ్రీనివాసమూర్తి ఒంగోలు. మిరపలో చిల్లీ క్రాప్లో ట్రైకోడ్ అంటే జీవ సంబంధమైనటువంటి సస్యరక్షణకు చెందినటువంటి వాటిని ఎలా వాడుకోవాలి అనే దానికి సంబంధించిన వీడియో ఇది. మనకి చిల్లీలో వచ్చేటువంటి వివిధ రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా ఆంత్రాక్నోస్, కొలిటోట్రైకమ్ గ్లోయియోస్పోరియాయిడెస్ అనేటువంటి ఒక ఫంగల్ స్ట్రెయిన్ వల్ల పంట నష్టం దాదాపుగా చాలా ఎక్కువగా ఉంటుంది అనుకూల పరిస్థితుల్లో. ఇట్లాంటి దాన్ని అరికట్టుకోవటానికి, అట్లాగే బ్యాక్టీరియల్ విల్ట్ను కూడా, అంటే బ్యాక్టీరియల్ ఫ్రూట్ రాట్ అని అంటాము, అట్లాంటి దాన్ని కూడా అరికట్టుకోవటానికి పీరియాడికల్గా పంటకాలం మొత్తంలో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఫోలియర్ అప్లికేషన్లో ఇప్పుడు నేను చెప్పేటువంటి వాటిని, అంటే Trichoderma viride ten M L, five to ten M L, Pseudomonas fluorescens five to ten M L, Bacillus subtilis five to ten M L per litre water చొప్పున కలుపుకొని దానికి ఏదన్నా గమ్ము లాంటిది, అంటే స్టిక్కర్ అండ్ స్ప్రెడర్ అంటాం, అట్లాంటిది కలుపుకొని మనం చల్లటి సాయంత్రపు వేళల్లో దీన్ని స్ప్రే చేస్తే దీని యొక్క పనితనం చాలా బాగుంటుంది. మొక్కలో రోగనిరోధక వ్యవస్థను పెంచుతుంది. మనకి ప్రొటెక్టివ్ ప్రొటెక్టెంట్ అండ్ క్యూరేటివ్గా ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ నుంచి రక్షణ కల్పిస్తుంది పంటకి. ఫ్రూట్ క్వాలిటీని బాగా పెంచుతుంది. మొక్కలో స్వతసిద్ధంగానే డిఫెన్స్ మెకానిజంను ట్రిగ్గర్ చేసి చీడపీడలని తట్టుకుండేటువంటి శక్తిని స్వతహాగా మొక్కకు అందజేస్తుంది. అట్లాగే కొన్ని రకాల ఎబయాటిక్ స్ట్రెస్ కండిషన్స్ నుంచి కూడా పంటకు రక్షణ కల్పిస్తుంది. ఇప్పుడు మనం ఫోలియర్ స్ప్రే ఎట్లా చేయాలో చెప్పుకున్నాము. అట్లాగే పీరియాడికల్గా కనీసం ఈ ఫోలియర్ ఈ ఫోలియర్ పీరియాడికల్ స్ప్రేస్ని కనీసం పదిహేను రోజులకు ఒకసారి మనం పీరియాడికల్గా చేసుకుంటూ ఉంటే మనం చెప్పుకున్నటువంటి సస్యరక్షణకు చెందిన అన్ని ఉపయోగాలు వనగూడతాయి. అట్లాగే దీంతో పాటుగా సాయిల్ అప్లికేషన్ కింద మనం కనీసం నెలకు ఒకసారి ప్రతి ఎకరానికి ఒక లీటరు ట్రైకోడర్మా విరిడి, ఒక లీటరు సూడోమోనాస్ ఫ్లోరసెన్స్, ఒక లీటరు బ్యాసిలస్ సబ్టిలిస్ కనీసంగా నెలకు ఒకసారి మనం దీన్ని ఒక టూ డేస్ బెల్లపు ద్రావణంలో ఫర్మెంటేషన్ చేసి నేలకు అందించగలిగితే, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిణామ పరిమాణాలని, క్వాంటిటీస్ని సపోజ్ ఒక ఎకరానికి వంద నుంచి రెండు వందల లీటర్ల నీళ్ళలో బెల్లం కలిపి కేజీ నుంచి టూ కేజెస్, రకానికి ఒక లీటర్ చొప్పున Trichoderma viride, Pseudomonas fluorescens, Bacillus subtilis కలుపుకొని ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ రెండు రోజుల పాటు ఫర్మెంటేషన్ చేసుకొని దాన్ని ఫర్టిగేషన్లో నేలకు అందించగలిగితే నేల ద్వారా సంక్రమించేటువంటి ప్రధానమైనటువంటి పైథియం, ఫైటోప్తెరా లేదా రాల్స్టోనియా సొలినేసియారం లేదా స్క్లెరోటినియం ఇట్లాంటి notorious soil borne fungal and bacterial infections నుంచి మన పంటని సమర్థవంతంగా కాపాడుకుంటూ మొక్కలో రోగనిరోధక వ్యవస్థను పెంచుకుంటూ ముందుకు తీసుకుని వెళ్ళచ్చు, పంట ఈల్డింగ్ని పెంచుకోవచ్చు. Thank you.